హలో నమస్తే, welcome to our channel DSP news. ఐ పోలవరం మండలం ఎంఈఓ కార్యాలయం ముందు నిరసన. మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి మహాప్రభు అంటూ మధ్యాహ్న భోజన కార్మికుల ఆందోళన. 18 సంవత్సరాలు పనిచేస్తున్న మమ్మల్ని తీసేశారని ఆందోళన.
ఆ ఏజెన్సీ ఎవరైతే చేస్తారో అవన్నీ మాట్లాడి పిలిచి లోటుపాట్లు ఉంటే అది సరి చేయమని చెప్తున్నాం. ఒకవేళ పేరెంట్స్ వద్దన్నారు మేము డ్రాప్ అయిపోతాం. కానీ ఆ విషయం ఏజెన్సీ ఎవరు నిర్వహిస్తున్నారో వాళ్ళు లేకుండా పేరెంట్స్ కమిటీ ఎలా తీర్మానం చేస్తారు? అది సరిగా వండుతున్నారో లేదో పేరెంట్స్ కమిటీ చేస్తున్నారు అడగాలి, ఈయన ఆయన సమాధానం చెప్పాలి. పిలవకుండా ఏ విధంగా చేస్తారు? 27వ తారీఖు మీరు నోటీస్ ఇచ్చి 30 తారీఖున ఎలా పంపించేస్తారు? గతంలో ఇచ్చాం కదా, నాతో ఈ స్కీమ్ తీసుకొచ్చారు. అయితే ఈ పుస్తకం వద్దండి, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్పడం జరిగింది. అది ఆగింది. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకెళ్ళాం. అది కూడా ఆయన కూడా చూస్తామని చెప్పారు. ఏమి చేయలేదు. లాస్ట్ కి ఈ విధంగా ఈ 18 సంవత్సరాల నుంచి హై స్కూల్లో I power high school మధ్యాహ్న భోజన ఏజెన్సీ తిరిగి వెంటనే విధులోకి, ఐ పోలవరం మధ్యాహ్న భోజన ఏజెన్సీ వెంటనే విధులోనికి, ఐ పోలవరం మధ్యాహ్న భోజన పథకాన్ని వెంటనే విధులోనికి, అక్రమంగా తొలగించిన ఏజెన్సీ వెంటనే విధులోనికి, కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు, మధ్యాహ్న భోజన కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మిక సమస్యలు వెంటనే.
చాలు.
ఐ పోలవరం హై స్కూల్లో ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు ఆపాలి. రాజకీయ వేధింపులు ఐ పోలవరం మండలంలో మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ వేధింపులు, కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
రండి రండి.
ఐ పోలవరం తొలగించిన మధ్యాహ్న భోజన ఏజెన్సీని వెంటనే విధులోనికి, ఐ పోలవరం మండలంలో మధ్యాహ్న భోజనపై అన్ని విధులోనికి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
పేరెంట్స్ కమిటీ ఉంటుంది. పేరెంట్స్ కమిటీ యొక్క నిర్ణయం మేరకు మాత్రమే హెచ్ఎంగా నేను చేయడం జరిగింది. దాంట్లో పేరెంట్స్ నుంచి తీసుకున్నటువంటి కంప్లైంట్. నెక్స్ట్ అదేవిధంగా రెండవది మెగా డిఎస్ అనేటువంటి మెగా పేరెంట్ మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కొంచెం ఇబ్బంది అనేటువంటిది వచ్చింది. వచ్చిన తర్వాత పేరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా దీన్ని కొంచెం తీవ్రంగానే చూశారు. దాన్ని కూడా మన మినిట్స్లో కూడా మేము కూడా నమోదు చేసుకున్నాం. ఆ తర్వాత సోషల్ ఆడిట్ అనేటువంటిది కూడా జరిగింది. సోషల్ ఆడిట్లో క్లాస్ క్లాస్కి వెళ్తారండి వాళ్ళు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇలాగ ఏదన్నా ఎవరైనా ఆఫీసర్ చూస్తేనే బాగుంటుంది, మిగిలిన టైంలో బాగుంటుంది అని చెప్పి పిల్లల నుంచి అది వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఒక మీటింగ్ పెట్టామండి. మీటింగ్ పెట్టినప్పుడు కూడా మిడ్ డే మీల్ ఏజెన్సీని పిలిచాం. వాళ్ళ యొక్క సమక్షంలోనే వాళ్ళ రిపోర్ట్ అనేటువంటిది సమర్పించి వాళ్ళ యొక్క సమక్షంలోనే ఎలా ఉంది, మరి దీని మీద మీరు ఏమి యాక్షన్ తీసుకుంటానంటే నేను అన్న నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీచర్స్ నుంచి కూడా కొంచెం కంప్లైంట్స్ అనేటువంటిది రావడం, ఇవన్నీ బేస్ చేసుకుని నేను నోటీస్ ఇచ్చి తెలియపరిచి ఎప్పటికప్పుడు తెలియపరిస్తే నేను ఏప్రిల్ 23నే ఖాళీ చేయమని చెప్పేసి అన్నాను.
అలా కాదండి, నేను మళ్ళీ ముందు వండుకుంటానని అనటంతో మళ్ళీ నేను ఏం చేశానంటే జూన్లో మళ్ళీ పేరెంట్ మీటింగ్ అనేటువంటిది వేసి, ఇవన్నీ వేసిన తర్వాతే ఆ స్థాయిలో నేను ఏం చేయాలో నాకు తెలిసినంత వరకు నేను ఏం చేయాలో మరి నా విధంగానే చేసి ఆయనకి నోటీస్ ఇచ్చి ఆయన్ని తొలగించి మరి కొత్త వాళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. ఇది సార్ నాకు బుక్స్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చినప్పుడు బుక్స్ డిస్ట్రిబ్యూషన్
పేరెంట్స్ కమిటీ అది ఏమిటి మీకు తెలియదు అంటున్నాడు.
తెలియదనంటే మేము పిలుస్తామని మామూలుగా పిలుస్తాం అంతే.
అంతేనా? అంతేనా? అడగరా?
అడిగేవాడిని అలాగని అడగటం ఏంటి, ఇలాగని పేరెంట్స్ అందరి యొక్క పేరెంట్స్ కమిటీ యొక్క సమక్షంలోనే మీరు నెలాఖరు ఖాళీ చేసామని చెప్పాం 16ని. సరే అండి, ఒకసారి వినండి సార్. 16ని ఖాళీ చేసామని చెప్పేసాను. 16 తర్వాత మళ్ళీ లాస్ట్ నేను 28 దాకా మళ్ళీ నోటీస్ ఇచ్చాను, 30కి ఖాళీ చేయమని చెప్పేసి. సార్ అది నేను చేసినటువంటిది.
అలా కాదు సార్. మీరు ఏ విధంగా మీరు దీన్ని ఈ విషయాలు మీకు తెలుసా లేదా చెప్పండి సార్.
ఈ విషయం మీద చాలా కాలం నుంచి ఏజెన్సీ మారుస్తున్నారని కూడా తెలిసిందండి. అప్పటి నుంచి కూడా ఎప్పటికప్పుడు నోటీసులు ఇవ్వడం జరిగింది. హెచ్ఎం గారు ఇచ్చారు, ఆ విషయం కూడా నాకు చెప్పారు. అయితే ముందుగానే పేరెంట్స్ కమిటీ యొక్క నిర్ణయం ప్రకారం ఒక ఏజెన్సీ మార్చాలన్నా ఒకరు వెయ్యాలన్నా పేరెంట్స్ కమిటీ నిర్ణయం ఉండాలండి. పేరెంట్ కమిటీ యొక్క నిర్ణయం ప్రకారమే మార్చడం జరిగిందని, అలాగే పేరెంట్ కమిటీ యొక్క నిర్ణయం ప్రకారమే ఈ ఏజెన్సీని వేశారని హెచ్ఎంగా చెప్పడం జరిగింది. ఈ విషయం అయితే
ఏజెన్సీని మార్చాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏజెన్సీని ఎందుకు మార్చారు సార్?
వారికి మరి ఈ ఏజెన్సీ ఇష్టం లేదండి వాళ్ళకి. అవన్నీ కూడా మనకి రాతపూర్వకంగా ఉన్నాయి కదా, చూడండి.
అంటే ఇప్పుడు ఒక
కంప్లైంట్ రిటర్న్గా ఇచ్చారండి. ఆ రిటర్న్ కంప్లైంట్లో ఉన్నాయి, మీరు చూడండి. ఒకవేళ వారు ఉన్నారండి, ఒకవేళ వారు ఉన్నారు.
అలాగే సార్, 27వ తారీఖుని ఆయన ఎప్పుడు నోటీస్ మీరు ఇచ్చినా తీసుకోలేదు. 27వ తారీఖు మీరు నోటీస్ ఇచ్చారు, అది కూడా తీసుకోలేదు. బలవంతంగా మీరు ఏం చేయాలంటే కనీసం పేరెంట్స్ మీటింగ్ ఆ మిడ్ డే మీల్ నిర్వహిస్తామని పిలవాలా. పిలిచి మా పిల్లల తల్లిదండ్రులు ఏదైతే పేరెంట్స్ కమిటీ ఉందో, ఇదిగో మీరు మా పిల్లలకు సరిగ్గా వండట్లేదని ఆయన ఏజెన్సీలో ఆ పిల్ల పేరెంట్స్ కమిటీ అడగాల. అడిగిన తర్వాత వాళ్ళకి ఈయన సమాధానం చెప్తాడు. పేరెంట్స్ కమిటీలో ఈయన లేకుండా మీరు ఎలా నిర్ణయం చేస్తారు సార్?
అది పేరెంట్స్ కమిటీ 4-5 నెలల నుంచి కూడా
అంటే వంట చేసింది హెచ్ఎం గారు కాదు, ఎంఈ గారు కాదు, హెచ్ఎం గారు కాదు, వంట చేసింది ఈయన. ఈయన పిల్లల పేరెంట్స్ కమిటీ అడగవచ్చింది. ఈ మధ్యాహ్నం బోర్డు ఎవరు నిర్వహిస్తారో వాళ్ళు అడగాల. ఆయన అడగలేదు, ఆయన పిల్లలేదు. ఏ తేదీని పేరెంట్స్ కమిటీ చేశారో కూడా మాకు తెలియలేదు, ఆయనకి తెలియలేదు. సడన్ గా ఎలా తీస్తారు సార్?
హెచ్ఎం గారు అవన్నీ కూడా రిజల్యూషన్ రాస్తారండి, అందుబాటులో ఉన్నాయండి.
అవునండి.
రిజల్యూషన్ రాయడం జరిగిందండి. ఆ రిజల్యూషన్లో ఉన్నాయని చెప్పారు.
అది సార్ మీరు హెచ్ఎం గారిని పిలవండి సార్.